అమ్మా, ఇవాళ కూడా లెగలేకపోయామే, ఏడున్నర అయిపోయింది. అమ్మా, ఇవాళ కూడా పాల ప్యాకెట్ లేదే.
ఈరోజు కూడా పాల ప్యాకెట్ లేదా? మనం ఏదో ఒకటి చేయాలి.
సరే అమ్మా. Hey Google, open urban slab, book detective services.
Panjagutta Dwarakinandan apartments, block B, plot number two nought four. ఈ అపార్ట్మెంట్లో వాళ్ళు మార్నింగ్ సిక్స్ థర్టీకి ఎంత ట్రై చేసినా నిద్ర లేవలేకపోతున్నారు.
అయితే మనం ఏం చేయాలి? పొద్దున్న సిక్స్ థర్టీకి వెళ్ళి లేపాలా?